ఓం శ్రీ వీర వెంకట సత్యనారాయణ నమః. ఈ మంత్రం ఎందుకు చెప్పాను ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది కదా. ఈరోజు అయితే మనం అన్నవరం స్టార్ట్ అవుతున్నాం అనమాట. అన్నవరం ఇస్ ఒక ఎమోషన్, ఎందుకంటే మా side east Godavari west Godavari అందరికీ కొత్తగా పెళ్ళైన వెంటనే ఖచ్చితంగా దర్శనం చేసుకోవాలి. ఏమన్నా సరే మనం ఏం కోరిక కోరుకున్నా ఆ స్వామి తీరుస్తారని అంతా మా నమ్మకం అనమాట. సో మేమైతే ఫస్ట్ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాం, ఎందుకంటే క్రౌడ్ బాగా ఎక్కువ ఉంటుంది. మేమైతే ఈరోజు వ్రతానికి వెళ్తున్నాం అనమాట. చూసారా మెరుస్తూ ఎంత అందంగా ఉందో ఆ గుడి. అసలు ఆ చుట్టుపక్కలకి వెళ్తేనే మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. ఈరోజు మనం అయితే టికెట్ల లైన్లో మాత్రం బుక్ వేరే వాళ్ళని నమ్మకండి, ఎందుకంటే వాళ్ళు ఎక్స్ట్రా రెండు వందలు తీసుకుని మీకు వెంటనే ఇప్పిస్తాను అలా అంటారు. కానీ బాగా రష్ రష్ ఉంటే ఓకే, కానీ మార్నింగే వెళ్ళిపోతే నమ్మకండి. వ్రత ఇది మా వ్రతం అయితే స్టార్ట్ అయ్యింది. వ్రతంలో త్రీ టైప్స్ ఉంటాయి. ఒకటి గర్భగుడి బయట చేయించేది, ఒకటేమో కింద ఇలా చేయించేది, ఒకటేమో మీకు సెపరేట్గా చేయించేది, ఒకటేమో అందరు కలిపి చేయించేది అనమాట. టికెట్స్ వేరే వ్యారీ అవుతాయి కాస్ట్ అయితే. మేము ఎక్కడ చేయించుకున్న స్వామిని దర్శించుకోవటమే కదా, మీ ఇష్టం వచ్చిన మీ ఇష్టమైన ధరకి మీరు చేయించుకోవచ్చు అనమాట. అలాగే లోపల విగ్రహం కానీ చాలా అందంగా ఉంటారు స్వామి అయితే. ఇది వచ్చేసి టైం అనమాట. అప్పుడు మన పూర్వకాలంలో మనకి వాచెస్ అవన్నీ లేవు కదా. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ ఈ ఈ యంత్రం మీద సన్లైట్ ఎక్కడ పడుతుందో దాన్ని బట్టి టైం చెప్పేయచ్చు అనమాట. మీరు వెళ్ళినప్పుడు అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది. అక్కడ అన్ని నెంబర్స్ రాసి ఉంటాయి అనమాట, ఎంత టైం అయింది అన్నది. ఇక్కడ రూమ్ ఫెసిలిటీస్ కానీ వాష్రూమ్ ఫెసిలిటీస్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఏంటంటే స్వామి స్వయంగా వెలిసారనమాట. ఆయనకైనా ఎవ్వరూ ఈ టెంపుల్ కానీ విగ్రహం కానీ లేరు, మనకి స్వయంగా వచ్చారనమాట ఈ స్వామి. కాణిపాకంలో వెంకటేశ్వర అదే సారీ కాణిపాకంలో వినాయకుడు ఎలా వచ్చారో సేమ్ ఇక్కడ అలాగే. ఇక్కడైతే మేము త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పొత్తులు కూడా వెలిగించాం. అన్నవరం వచ్చి ప్రసాదం తినకపోతే ఎలా, one of my best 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 ప్రసాదం అనమాట. ఎవరికి ఇష్టం ఉండదు అన్నవరం ప్రసాదం అయితే. ఆ అన్ని ప్రసాదాలు number one taste and number one ఉంటుంది ఆ ప్రసాదం. మీకు ఎంతమందికి అన్నవరం ప్రసాదం అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకైతే చాలా ఇష్టం. అలాగే ఇక్కడైతే డైలీ మూడు వేల three thousand to four thousand మెంబర్స్కి అన్న సంతర్పణ జరుగుతుందన్నమాట. ఫ్రీగా మీకు వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అయితే పెడతారు, ఆ స్వామివారి ప్రసాదం పెడతారనమాట. మేమైతే అది కవర్ చేయలేదు, మేము మాకు ఆ రోజు టైం సరిపోక వెళ్ళలేదన్నమాట. బయట ప్రసాదం ఇచ్చారు, అది తినేసి వచ్చేసాం అనమాట టైం సరిపోక. మీరు వెళ్తే మాత్రం డెఫినెట్గా మిస్ కాకండి. ఈ టెంపుల్ తుని నుంచి ఎయిటీన్ కిలోమీటర్స్ ఉంటుంది. నెక్స్ట్ ఇది మేము వచ్చే దారిలో కాకినాడ బీచ్కి వెళ్ళాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel.